హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బుల విడుదల తేదీని అయితే ప్రకటించిందండి. సో అలాగే వీటితో పాటు ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు తెలుసుకునేందుకు కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం కొన్ని ప్రూఫ్స్ అయితే మన దగ్గర ఉండాలి. సో ఆ యొక్క ప్రూఫ్స్ కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఈ 2025 సంవత్సరంలో మనకు ఈ మే నెలలో అయితే డబ్బులు పడబోతున్నాయి. సో ఎప్పుడు ఈ డబ్బులు అనేది పడబోతున్నాయి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఈ యొక్క పథకం ద్వారా కొత్త మార్గదర్శకాలు ఏ విధంగా విడుదల చేశారు, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అవుతారు, సో కంప్లీట్గా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి మరియు తల్లులకు సంబంధించి ఇస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి మీరు బాణం గుర్తుంటుంది కదా, షేరు, సో ఆ యొక్క షేర్ సింబల్ని క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 అయితే మనకు ప్రవేశపెట్టారు. ఈ సూపర్ 6 స్కీమ్స్ మనకు ఏ విధంగా ఉపయోగపడతాయంటే, సో మనకు మొత్తంగా 6 రకాల పథకాలు ఉన్నాయి. 6 రకాల పథకాల్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్కీమ్ వచ్చేసి తల్లికి వందనం. సో దాదాపు ఈ తల్లికి వందనం పథకం కింద 28 లక్షల మంది తల్లులైతే అర్హత కలిగి ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు గత ప్రభుత్వం 28 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున మేమైతే డైరెక్ట్గా అధికారంలోకి వస్తే ఇస్తామని కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో వాళ్ళు ప్రకటించినటువంటి ఆ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే దాదాపు ఈసారి చాలామంది విద్యార్థులు అయితే పెరిగే అవకాశం ఉంటుంది. సో విద్యార్థుల కౌంట్ తీసుకోవాలి. గతంలో మనం తల్లుల కౌంట్ అయితే తీసుకునేవాళ్ళు అనమాట. ఎందుకంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా తల్లి ఒక తల్లికి డబ్బులు వస్తాయి కాబట్టి గతంలో మనకు ఈ తల్లులు వచ్చేసి 28 లక్షల మంది ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చేసి దాదాపు 65 లక్షల మంది విద్యార్థులు అయితే ఈ పథకం కింద అర్హత సాధించేందుకు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం ఈ మే నెలలో వేస్తామని రీసెంట్లీ జరిగినటువంటి మనకు ఆ యొక్క టెలికాన్ఫరెన్స్లో కూడా మనకు ఈ మే 2వ తారీఖు నుంచి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అమరావతిలో రాజధాని పనులు అయితే మనకు స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో ఈ యొక్క రాజధాని పనులు స్టార్ట్ చేసేటప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ అయితే అధికారులతో అయితే మాట్లాడారన్నమాట. సో ఎమ్మెల్యేలతో, తర్వాత కలెక్టర్లు, తర్వాత మనకు వచ్చేసి ఎంఈఓలు, ఎంపీడీఓలు, సో వీళ్ళందరితో కూడా మనకు ఆయన టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఆయన మాట్లాడినప్పుడు డైరెక్ట్గా చెప్పిన మాట ఏంటంటే ఈ మే నెలలోనే తల్లికి వందనం స్కీమ్ అయితే అమలు చేస్తున్నామని చెప్పి మనకు మార్గదర్శకాలను కూడా విడుదల చేశారన్నమాట. సో మనకు బేసిక్గా ఈ యొక్క మార్గదర్శకాలలో చాలా అంటే చాలా ప్రామాణికంగా తీసుకుంది ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా 2024 జూన్ 12 నుంచి ఈ 2025 ఏప్రిల్ 24వ తేదీ వరకు మనకు స్కూల్స్ అయితే జరిగాయి. ఈ స్కూల్స్లో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి కాలేజీ విద్యార్థులు కావచ్చు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, సో టోటల్గా మనకు వచ్చేసి 75% అటెండెన్స్ అనేది ఖచ్చితమైతే చేశారనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. 75% అటెండెన్స్ ఉంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా రాదు. సో ఇదైతే ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకొని మార్గదర్శకాలను మనం అయితే చూద్దాం. సో కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం జారీ చేసినటువంటి రేషన్ కార్డు అయితే ఉండాలి. ఈ రేషన్ కార్డు అయితే మీకు కలిగి ఉంటేనే ఈ స్కీమ్కి మీరు అర్హత అయితే సాధిస్తారు. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి సంరక్షకులు ఉంటారో, తల్లి కానీ లేదా తండ్రి కానీ లేదా సంరక్షకులు కానీ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసి ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆ ఆధార్ కార్డు అనేది పనిచేసేదై ఉండాలి. ఇదేంటే బ్రదర్ ఆధార్ కార్డు పని చేయకుండా ఉంటుంది అంటారు కావాలి అంటే బేసిక్గా ఏం చేస్తారంటే 10 సంవత్సరాల తర్వాత బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. సో ఎవ్రీ 10 ఇయర్స్కి మన ఫింగర్ ప్రింట్స్ అనేది కొంచెం చేంజ్ అవుతుంటాయి. సో కాబట్టి ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి మీరు బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ అనేది మీరు ఎక్కడైనా యూజ్ చేయగలుగుతారు. సో కాబట్టి అందుకని అన్నమాట పనిచేసేదై ఉండాలని చెప్పి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఇక తర్వాత వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి ఉండాలి లబ్ధిదారుడికి. ఎవరైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి బెనిఫిట్ పొందాలనుకుంటారో సో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే పిల్లలకి మీరు ఎవరైనా సరే గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వం చే గుర్తింపు పొందినటువంటి పాఠశాలలు లేదా కళాశాలల్లో చదువుతున్న వారై ఉండాలి. సో ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, కానీ ఖచ్చితంగా అయితే మీరు ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే మాత్రం మీరు ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో చదివితేనే వస్తుంది. కొన్ని ఉంటాయంటే మనకు ట్యూషన్స్ ప్రైవేట్గా వాళ్ళు 10th వరకు కూడా చెప్తుంటారు అనమాట. సో అట్లాంటి ట్యూషన్స్కి అట్లాంటి వాళ్ళకైతే వీళ్ళు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇవ్వరు. సో గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థల్లో మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో సో అటువంటి వారందరికి కూడా ఈ స్కీమ్ నుంచి వాళ్ళకి తొలగించడం జరిగింది. సో వాళ్ళకి డబ్బులు రావు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉంటారో వాళ్ళకి మాత్రం వెసులుబాటు ఇచ్చారు, వాళ్ళకి స్కీమ్ వర్తిస్తుంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 4 చక్రాల వాహనాలు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఎవరెవరికంటే మ్యాక్సిమం మీకు కారు ఉన్నా, బస్సు ఉన్నా, లారీ ఉన్నా ఇట్లాంటి ఉంటే మీకు ఖచ్చితంగా అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించదు. కానీ మీ పేరు మీద ట్రాక్టర్ ఉన్నా, ట్యాక్సీ ఉన్నా, సో ఎల్లో కలర్ బోర్డుతో ఉంటుంది కారు, సో ట్యాక్సీ, సో ఇట్లాంటివి ఉంటే మాత్రం మీకు మినహాయింపించింది. సో ఇవి ఉంటే మాత్రం మీరు డైరెక్ట్గా ఈ స్కీమ్ అయితే మీరు పొందొచ్చు అనమాట. ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. ఇక సచివాలయ ఉద్యోగులను కూడా ఈ పథకం నుంచి తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు అంటే ఎమ్మెల్సీలు, ఎంపీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, సో ఇట్లాంటివన్నీ కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల కిందకి వెళ్తాయి. ఈ పదవుల్లో ఉన్న వారికి కూడా ఈ స్కీమ్ నుంచి అయితే తొలగించడం జరిగింది. అయితే మీరు ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నటువంటి వారైనా మాజీలైనా సరే ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పథకాన్ని అయితే మీరు పొందేదానికి అనర్హులు అనమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా అయితే చేశారు. ఇక కరెంటు బిల్లు విషయంలో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ కనుక మీరు వాడేవారైతే మీకు కూడా ఈ పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. 300 యూనిట్ల కంటే తక్కువ కరెంటు బిల్లు ఎవరికైతే వస్తుందో సో అటువంటి వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇక పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 1000 చదరపు అడుగుల కంటే స్థలం, ఇంటి స్థలం అనేది మీకు మించి ఉండకూడదు. ఇక మీకు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 1200 చదరపు అడుగుల కంటే లేదా 1500 చదరపు అడుగుల వరకు ఇక్కడైతే మనకు అవకాశం అయితే కల్పించారు. సో ఇదండి. తర్వాత వచ్చేసి మనకు గ్రామీణ ప్రాంతాలు అయితే నెలసరి ఆదాయం 12,000 రూపాయల కంటే మించకూడదు. ఈ యొక్క పట్టణ ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయల కంటే మించకూడదు అనమాట. సో ఇదైతే మనకు నెలసరి ఆదాయం అయితే ఈ విధంగా ప్రవేశపెట్టారు. సో ముఖ్యంగా విద్యార్థికి మాత్రం 75% అటెండెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మీరు చదువుతున్నటువంటి మీ స్కూల్స్లో ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి పాఠశాలలు కనుకుంటే ఖచ్చితంగా వాటినట్టి కూడా అర్హతని ఆమోదిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త మార్గదర్శకాలను మనకు విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి డబ్బులు అనేది ఎట్లాగ పడతాయి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక చిన్న రీసెంట్గా ఒక మెలుకైతే వేసిందనమాట. సో ఒకేసారి 65 లక్షల మందికి పైగా అర్హులైతే ఉన్నారు విద్యార్థులు. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు వేయాలంటే చాలా అంటే చాలా బడ్జెట్ అయితే అవుతుంది. సో మనం కాబట్టి ఏం చేద్దామంటే ఈ డబ్బుల్ని 2 విడతలుగా వేద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. సో 2 విడతలు కనుక విడుదల చేస్తే ఒక విడతలో 7,500 వేస్తారు, ఇక రెండో విడతలో 7,500 రూపాయల చొప్పున అయితే వేయడం జరుగుతుంది. లేదా ఒకే విడతలో కనుక వేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే వేస్తుంది. దీనిపైన మనకు వచ్చే వారంలో రాష్ట్ర ప్రభుత్వం సమీక్షా సమావేశం అనేది నిర్వహించి ఒక విడతలో డబ్బులు వేయాలా లేక 2 విడతలు వేయాలా అనే దానిపైన ఒక క్లారిటీ అనేది తెచ్చుకొని ఆ యొక్క క్లారిటీ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ఆ యొక్క రూల్స్ అన్నీ కూడా వీటి కిందకి అర్హత కిందకి ఎవరైతే వస్తారో వాళ్ళందరి పేర్లను కూడా అర్హుల లిస్టులో ప్రవేశపెట్టి మనకు గ్రామ వార్డు సచివాలయాల నోటీసుల బోర్డుల మీద ఇవైతే స్టిక్ చేస్తారు. సో అక్కడికి మనం వెళ్ళిన తర్వాత మన పేరు అయితే చూసుకోవచ్చు. సో పేరు చూసుకున్న తర్వాత మనకు సంబంధించినటువంటి పేరు కనుక దాంట్లో లేకపోతే మనం వాళ్ళకి సంబంధించి మళ్ళీ అప్పీల్ చేసుకుని అంటే మనం అడగచ్చు అనమాట, సార్ మా పేరు ఎందుకు లేదు, రీజన్ ఏంటని. వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీకు ఎందుకు పథకానికి సంబంధించినటువంటి మీరు అనర్హత అయితే వచ్చిందో వాళ్ళైతే మీకు ఐడెంటిఫై చేసి చెప్తారు. చెప్పిన తర్వాత మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా ఆ యొక్క దానికి సంబంధించినటువంటి తగిన ప్రూఫ్ సబ్మిట్ చేసి మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత ఆన్లైన్లో కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ని. ఆ లిస్ట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియచేస్తాను. ఆ అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, ఏంది కథ అనేది. అర్హుల లిస్ట్ వచ్చినటువంటి మూడు రోజుల్లో మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే మళ్ళీ రిలీజ్ చేస్తారు, ఇవన్నీ కూడా సవరించి. సో తర్వాత 3 రోజుల అనంతరం అర్హత కలిగినటువంటి ఎవరైతే అర్హులు ఉంటారో లబ్ధిదారులు వాళ్ళందరి ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ల బటన్ నొక్కి డైరెక్ట్గా అయితే ఈ యొక్క అర్హుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. సో ఇదండి మొత్తంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. సో ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా మాత్రం మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే పక్కాగా చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.